ఏడు కొండలవాడ కనరనను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. ఏడు కొండలవాడ కనరనను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. నీ రత్నహారాలు మెరిసేనయా, దీపకాంతుల్లో నీ మోము వెలిగేనయా. నీ రత్నహారాలు మెరిసేనయా, దీపకాంతుల్లో నీ మోము వెలిగేనయా. నీ దివ్య మంగళారూపము, నీ దివ్య మంగళారూపము కనులారగాంచి తరించేమయా. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. నిండైన నిరూపం నమది నుంచిన, నీ నామంబు మారక్ష నారాయణ. నిండైన నిరూపం నామది నుంచిన, నీ నామంబు మారక్ష నారాయణ. ఆది నారాయణ వేద పారాయణ, ఆది నారాయణ వేద పారాయణ, మము కరుణించు కాపాడు దీనావన. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. వెంకటాచలమున నీ వెలిసావని, దేవభక్తులను బ్రోచే దొరనీవని. వెంకటాచలమున నీ వెలిసావని, దేవభక్తులను బ్రోచే దొరనీవని.
నీ దరి చేరితి నీ చెరనేడితి, నీ దరి చేరితి నీ చెరనేడితి, వెంకటచలపతి మాకు నీవే గతి. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను. ఏడు కొండలవాడ కనరానను, నీ నీడల్లో నిలుసున్న నిరుపేదను.